హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో మీకు కరెక్ట్గా మీరే చెప్పేస్తారు, నేను చెప్పకముందే. కిచెన్లో ఉన్నానంటే మరి తెలిసిందే కదా వంటదనేసి. ఏం వంట ఏంటి అంటే మిద్ది మీద పంట ఇంట్లో వంట అనే కార్యక్రమంలో నేనేంటంటే నేను చేసే రెసిపీస్ ఒక మెడిసినల్ ప్లాంట్స్ అయి ఉండొచ్చు, లేదంటే ఇప్పుడు ఈ తరానికి తెలియని కూరలు ఏమైనా అయి ఉండొచ్చు అనేసి చిన్న ప్రయత్నంలో భాగంగా నేను మిద్ది మీద పంట ఇంట్లోని వంట అనేసి కార్యక్రమం చేస్తున్నాను. మిద్ది మీద పండిన ప్రతిదీ చేయను, అంటే వంకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు అన్నీ ఉంటాయి, అన్నీ అందరికీ తెలిసిన రెసిపీసే కదా, అది ఇంకా చేయక్కర్లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు తరం వాళ్ళకి తెలియనివి కొన్ని కొన్ని ఉండిపోతున్నాయి. అటువంటి నా మిద్ది మీద ఏదైనా పండించుకున్నప్పుడు అది నేను వీడియో చేసి పెడితే మరి కొంతమంది ఈ కాలం పిల్లలు కొంత ఇలాంటివి కూడా ఉన్నాయా, ఇలా తింటే ఆరోగ్యానికి మంచిదని తెలుసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే నేను చేయడం జరుగుతుంది ఇది. అందులో భాగంగా ఏంటంటే కంద బచ్చలి, కంద దుంపలు, తర్వాత పెండలం దుంపలు, కూర పెండలం దుంపలు, చామ దుంపలు, చాలా రకాల సారకంద, ఇలాగ చాలా రకాల కూరలు మనకి భగవంతుడు ప్రసాదించాడండి. కాకపోతే ఇప్పుడు అవన్నీ కూడా మరుగున పడిపోయి ఒక బంగాళదుంప ఒకటే వాడుతున్నారు. అసలు అది మనది కానే కాదు, అది అంత హెల్త్కి మంచిది కూడా కాదు, ఆ కార్బోహైడ్రేట్స్ తప్ప అందులో ఏమి ఉండదు, అది కాదు. మిగతా దుంపల్లో జాతుల్లో మాత్రం మన దేశీయ దుంపలు ఇవన్నీ కూడాను అయితే ఇవన్నీ కూడా చాలా పోషక విలువలు కలిగిన దుంపలు. అవి ఎప్పుడు తినాలి అంటే అప్పుడు భగవంతుడు మనకు ప్రసాదించాడు. అది ఏంటో ఒక విచిత్రం అండి సృష్టి. భగవంతును మనకి ఎలా సమకూర్చి పెట్టాడు అంటే ఏ కాలంలో ఏం తినాలో మీకు ఇది ఒక మెడిసిన్ కింద మీకు ఆహారం కింద ఇచ్చేసాను అన్నట్టుగా ఉంటుంది అనమాట ఆలోచిస్తే మాత్రం. అయితే మనం సమ్మర్లో పెట్టుకుంటాం దుంప జాతులన్నీ కూడా, పసుపుతో సహా, పసుపు, మామిడి అల్లము, ఇలాగ దుంప జాతులు అన్నీ, ఇప్పుడు నేను చెప్పిన దుంప జాతులు అన్నీ కూడా పెట్టుకుంటాం. కానీ అవన్నీ కూడా పండగ వెళ్ళిన తర్వాత 9 నెలల పంట. ఈ కంద, ఈ సారకంద మనం 4 నెలలు కంప్లీట్ అయిపోయి 5వ నెలలో మహా అయితే 5 నెలల పంట. అది చక్కగా అది ఎప్పుడు వస్తుంది, మన సమ్మర్లో పెట్టుకుంటే ఇప్పుడు వింటర్లో వస్తుంది అనమాట. వింటర్లోనే వస్తుంది. ఎందుకంటే వింటర్లోనే అది కరెక్ట్గా ఇప్పుడు ఆరెంజ్ చూడండి వింటర్లోనే వస్తుంది. అలాగే వింటర్లో ఎందుకు ఆరెంజ్ వస్తుందంటే అది మన ఆ టైంలో మనకు ఈ కొత్తగా మంచు స్టార్ట్ అవ్వడం, బాడీ కొంచెం తట్టుకోలేకపోవడం, ఇమ్యూనిటీ తగ్గడాలు, తగ్గిన వాళ్ళకి ఏదైనా ఎఫెక్ట్ అవ్వడాలు ఇవి ఉంటాయనేసి భగవంతుడు ఆ టైంలో మనకదే అందుబాటులో ఉంచాడు అనమాట. ఇది మెడిసిన్ మీరు తినండి అనేసి. అలాగే దుంప జాతులు కూడా సేమ్ టు సేమ్ అండి. అవి కరెక్ట్గా మనకి చలికాలంలోనే అవి హార్వెస్ట్కి రెడీ అవుతాయి. అంటే ఈ కాలంలో అవి తినాలి అనేసి మనకి ఆహారంగా అది అందించబడింది. అదే నేను ఇప్పుడు హార్వెస్ట్ చేసుకున్నాను. చామ దుంపలు, తర్వాత కంద దుంపలు, తర్వాత ఇవన్నీ మీరు రోజు వీడియోలో మీరు చూస్తున్నారు నా హార్వెస్ట్లు అన్నీ కూడాను.
తినే పెండలము, కూర పెండలం అంటున్నాము. కూర పెండలం అంటే పెండలం రెండు రకాలు ఉంది కదా, ఉడికించుకొని స్నాక్గా తినేది ఒక రకం, కూర చేసుకునేది ఒక రకం. అవన్నీ కూడా నా వీడియోలు మీరు ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తూ నేను ఆ వీడియోలో పెడుతూనే ఉన్నాను, అది మీరు చూస్తున్నారు. ఆ దుంపతోనే ఇప్పుడు నేను కర్రీ, అది ఒక్కటే కాకుండా అందులో బచ్చలి కూర వేసి వండితే కందా బచ్చలి అనేది ఒక ఫేమస్ కర్రీ. కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు ఈస్ట్ గోదావరి సైడ్ అయితే దాన్ని కార్తీక మాసంలో కంపల్సరీగా తినాలని ఒక నియమం కూడా ఉందండి. అది ఒక అసలు అది ఎలాగంటే అది ఎంత అద్భుతం అంటే పెద్దలు పెట్టినవన్నీ కూడాను అప్పుడైనా తినాలంటే ఎప్పుడు అది ఆ ఒక్కరోజు తినాలి, ఇంకెప్పుడు తినకూడదని కాదండి. అటు సంవత్సరం మొత్తం తినాలి, అందుబాటులో ఉన్నంత వరకు తినాలి. కానీ కనీసం అప్పుడైనా తింటే సంవత్సరానికి ఒక్కరోజున అది ఇమ్యూనిటీ ఇస్తుంది అనేసి మన పెద్దల ఆలోచన. ఎంత మంచి ఆలోచన చూడండి. ఒక్కరోజు ఒక్క నెలలో తింటేనే అంత మంచిది, సంవత్సరం మొత్తం తింటే ఇంకా మంచిది. అది దుంపలు నేను చక్కగా హార్వెస్ట్ సంవత్సరం నిల్వ ఉంచుకొని నిల్వ ఉంటాయి కూడా చక్కగాను. అది అందులో ఏంటంటే ఇప్పుడు నేను దుంపలు ఒక కంద దుంప నేను హార్వెస్ట్ చేసి మీరు ప్రీవియస్ వీడియోలో చూశారు. అది పక్కన పెట్టేసి ఉంచాను, కొంచెం కూరగాయలు ఉన్న వరకు ఆకుకూరలు ఉన్న వరకు వాడాను. ఈరోజు వండుదామని తీస్తున్నాను నేను. దానిలో బచ్చల కాంబినేషన్ చేస్తే ఒక మహా అద్భుతమైన మెడిసిన్ అటండి. కందా బచ్చలు అనేది ఒక మెడిసిన్ అనేసి నేను చాలా వీడియోస్లో కూడా చూశాను. డాక్టర్స్ వీడియోలో అంటే మన మంచి సత్యనారాయణ గారు అవ్వచ్చు, నేచర్ డాక్టర్స్ అవ్వచ్చు, వాళ్ళందరి వీడియోలో కూడా చూస్తే కందా బచ్చలి కూర కాంబినేషను ఒక అద్భుతమైన మెడిసినల్ రెసిపీ అనేసి నేను విన్నాను. అప్పటి నుంచి కూడా చాలా ప్రతి సంవత్సరం నేను హార్వెస్ట్ చేసిన తర్వాత వండుకుంటానండి. అయితే ఈరోజు మనం ఏంటంటే కంద అయితే రెడీగా ఉంది, కానీ బచ్చలు మాత్రం వెళ్ళి పైకి వెళ్ళి మన మేడ మీదకి వెళ్ళి మన మిద్దె తోటలోని కోసుకొద్దాం పదండి. ఇదండి ఈరోజు రెసిపీ, ఈరోజు వీడియో కందా బచ్చలి రెసిపీ నేను చేసి చూపించబోతున్నాను నా స్టైల్లో. నేను అది మీరు చూసిన తర్వాత అది ఎలా ఉన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే అండి, ఇంకెందుకు ఆలస్యం, మిద్ది మీదకి వెళ్ళి మనం బచ్చలా కోసుకొచ్చుకుందాం రండి. అమ్మయ్య, మిద్ది మీదకి వచ్చేసాం. ఇదిగోండి మన బచ్చల కూర ఇక్కడ ఉంది చక్కగాను. పందిరి నేను 100 రూపాయల టబ్బులో చిక్కుడు పాది పెట్టుకుంటే పక్కన ఈ బచ్చల మొక్క పుట్టేసి ఇది అది కలిపి ఇలా ఎదిగిపోయాయండి. చక్కగా నేను వారం వారానికి ఒకసారి ఇలాగా బచ్చల కూర నేను హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను, తెంపుతూనే ఉంటాను, మళ్ళీ వస్తూనే ఉంటుంది. అలాగా మొక్కని మనము పెద్దది అవ్వకముందే చక్కగా హ్యాపీగా చిన్నప్పటి నుంచి మనం కోసుకోవచ్చు. ఇది చాలా ముదురు మొక్క అండి, అందుకే చిన్న ఆకులు వస్తున్నాయి. ఇప్పుడు నేను తెంపేస్తున్నాను నేను మొత్తం ఆకులన్నీ కూడా, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంటే ముదిరిపోతాయి కదా. చక్కగా దీనిలో ఉన్న జిగురు పదార్థం అండి చాలా చాలా మంచిదండి. ఇప్పుడు చాలామందికి కీళ్ళలో జిగురు, అదే ఆ మోకాల్లోని గుజ్జు అరిగిపోయిందని ఎక్కువ వింటుంటాం. మోకాల్లోనే కదండి, అన్ని కీళ్ళ జాయింట్ల దగ్గర కూడా మనకి గుజ్జు అవసరం అనమాట, జిగురు పదార్థం. అది లేకపోవడం వల్ల ఈరోజు మనకి ఇన్ని ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, మా ఎముకలకు సంబంధించిన సమస్యలు. అది లేకుండా ఉండాలంటే ఈ జిగురుతో ఉన్న ఐటమ్స్ అన్ని మనం తినాలి. బచ్చల కూర జిగురు అని చాలామంది తినరండి, కానీ కంపల్సరీగా తినాలి. బచ్చలి, బెండకాయ ఇవన్నీ జిగురు ఉంటాయి కదా, చాలా చాలా మంచిదన్నమాట మనకి. అందుకు నేను బచ్చల కూర మాత్రం ఎక్కడ మొక్క పుట్టినా కూడా దాన్ని అసలు చాలా బాగా భద్రపరిచి పెంచుతూ ఉంటాను.
అయితే అలాగే ఇంకా మరి బచ్చల కూరతో పాటు మనకి ఇంకా కూరలో పచ్చిమిర్చి కూడా కావాలి కదండి. పచ్చిమిర్చి మాత్రం నాకు కూరలోకి అలా సరిపోతాయి. 4-5 మొక్కలు పెట్టుకున్నామంటే ఫ్రెండ్స్ రోజుకు 2-3 అయినా సరే కోస్తుంటే అలా సరిపోతూ ఉంటుంది. ఇదిగోండి బచ్చలి పచ్చిమిర్చి కట్ చేసాను. ఇంకా కిందకి వెళ్ళిపోదాం. వెళ్ళి ఇదిగో దుంపలు ఉడకబెట్టేసాను. ఇవన్నీ కూడా చూపిస్తే ఇంక వీడియోలు ఎంత అయిపోతుంది అనేసి నేను చూపించలేదు. ఇది ఇంత ప్రీవియస్ వీడియోలో నేను హార్వెస్ట్ చేయడం చూపించారు కదా, ఆ దుంపలు అండి ఒకసారి కుక్కర్ విజిల్ పెట్టేశాను. వాటికి కావాల్సిన ఉడికించిన దుంపలు ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, చింతపండు రసము, పోపులు, ఎర్రబచ్చలు కూడా కొంచెం కోసాను చూడండి, అది కూడా కొంచెం వేస్తాను. ఉల్లి పచ్చిమిర్చి అంతేనండి. పూర్వం మన పంటల్లో ఏదైతే మనం వండుకుంటున్నా అదే వండుకోండి, మిగతా అన్నీ అక్కర్లేదు. ఆ దుంపలు చూడ చక్కగా ఉడికిపోయినాయి, చిన్న చిన్న దుంపలు ఉన్నాయి, అవి కూడా వేసి వచ్చండి చక్కగా. అవి కూడా మనం పారి అక్కర్లేదు, పెద్దదే తినాలని ఏం లేదు. ఇవి చెక్కు తీయడానికి చాలా కష్టాలు పడుతుంటారు. చెక్కడానికి ఏం అక్కర్లేదండి. ఇలా బంగాళదుంపలాగా మనం ఒక్కసారి ఇలా ఉడికించామంటే ఇలా నీట్గా తొక్కొచ్చేసి చాలా టేస్టీగా కూడా బాగుంటుందండి ఈ విధంగాను. అందుకు మనం ఏం చేయాలని అనేసి అంటే ఒక్కసారి కుక్కర్ పెట్టేయాలన్నమాట. కుక్కర్ పెట్టి కుక్కర్ విజిల్ వేయించామంటే అయిపోతుంది. తొక్క తీసేసి ఇలా ముక్కలు కట్ చేసేసుకోవడమే. కట్ చేసి ఉల్లిపాయలు అన్ని కట్ చేసాను, కూర కూడా కర్రీ కట్ చేసుకున్నాను, బచ్చల కూర అన్నీ సిద్ధం చేసేసుకున్నాను. ఇంకేముందండి, కళాయి పెట్టేద్దాం. కళాయి పెట్టేసి ఇదిగోండి రైస్ కూడా తయారైపోతుంది చక్కగా. ఇప్పుడు కూర చేసేస్తే భోజనం చేసేసేవచ్చు. మా రైస్ కూడా బ్రౌన్ రైస్ అండి, అది అంటే కంప్లీట్ 100% బ్రౌన్ కాదు, మినీ బ్రౌన్ అత్యవసర పెట్టుకుంటాం తప్ప కుక్కర్లో పెట్టను అన్నం. కుక్కర్ ఎక్కువగా వాడకూడదు కదండి, అందుకు నేను మ్యాక్సిమం పప్పు తినుకో తప్ప మిగతా అన్నిటికీ కూడా నేను ఇలాగే వండేస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకున్నాం కొంచెం. ఇప్పుడు వంట నూనెలు కూడా కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి కాబట్టి వీలైన వరకు గానుగ దగ్గర తెచ్చుకోవడానికి చూడండి, వేరుశనగ, నువ్వులు ఇవన్నీ కూడా గానుగ దగ్గర తీసినవి. కొంత కలిపి కలిపినా పూర్తిగా అయితే కాదు కదండి, కొంత మనం సేవ్ అవుతాం కాబట్టి గానుగ నూనెలు తెచ్చుకుంటే మంచిది. ఇలాగే ఇక్కడ ఉల్లిపాయలు ఫస్ట్ మనం స్టార్ట్ చేసేది కూరలు, తాలింపు గింజలు పోపు వేసేసి ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కదా చక్కగా వేసి వేయించేస్తున్నాను. ఒకసారి కొంచెం మూత పెట్టామంటే మాత్రం భలే వేగుతాయండి. దానికన్నా ముందు కొంచెం కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి కొంచెం కలిపి మూత పెడితే ఆ ఉల్లిపాయల్లో ఉన్న తేమ బయటకు వచ్చి బాగా వేగుతుంది అనమాట. సాల్ట్ వేసేసరికి కరివేపాకు కాదండి ఇది, ఆల్ స్పైసెస్ ఆకులండి ఇవి. మన మసాలా ఫ్లేవర్ వస్తుంది కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట కర్రీస్ ఇది వేస్తే. అందుకు నేను ఆల్ స్పైసెస్ ఆకులు వేసాను. మసాలా ఆకులాగా మంచి ఆల్ స్పైసెస్ అంటే అన్ని మసాలాలు కలిపిన ఆకు అదనమాట. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం కొంచెం, ఎందుకంటే మంచి ఫ్లేవర్ రావాలి, మంచి టేస్టీగా చాలా బాగుండాలంటే కొంచెం ఇది వెయ్యొచ్చండి. ఇది మీకు <clears throat> ఉడికి రెడీ అవుతుంటే బయట ఎన్వి కర్రీ ఏదో చేసుకుంటున్నారు అనుకుంటారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం వేయండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ అక్కర్లేదు. మీకు ఎక్కువ ఇష్టపడితే కొంచెం వేసుకోండి, పర్వాలేదు. నేనైతే కొంచెం మీడియంగా వేస్తుంటాను అనమాట. దీనికి మాత్రమే వేస్తాను. వంకాయ, బంగాళదుంప ఇలాగ ఇలాంటి కర్రీస్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఆకును మనం కాకుండా ఇదిగోండి ఇలాగా వస్తుంటాయి కదా వాటికి విత్తనాలు, అవి కూడా వండుకోవచ్చండి. అది లేతగా ఉన్నప్పుడు చక్కగా తెంపి వాడుకోవచ్చు తప్ప అవి పారి అక్కర్లేదు. వాటిలో ఉండాల్సిన పోషకాలు వాటిలోనే ఉంటుంది. అసలు విత్తనాలు అవి పచ్చిగా తినడం వల్ల చాలా మంచిదండి. అవి బీజం కదండి, బీజము అంటే జీవం ఉండేవన్నమాట అవి. అది ఆ విత్తనంలో జీవం ఉంది కాబట్టి మనకు మొక్కగా పుట్టి మనకు ఆహారాన్ని ఇస్తుంది. అందుకు నేను కంపల్సరీగా వాడుకుంటాను. అయితే ఇలాగ మనం ఆకుకూర వేసి ఒకసారి కలిపేయాలి. దుంపలు ఉడికించేసాం కాబట్టి ముందు దుంపలు వేయక్కర్లేదు. ఆకుకూర పచ్చిది కాబట్టి దీన్ని కొంచెం మెత్తబడే వరకు మగ్గబెట్టాలన్నమాట. చక్కగా ఆకుకూర అంతా రెడ్ బచ్చలు కూడా కొంచెం కలిపాను ఉందనేసి, రెడ్ బచ్చలి తెల్ల బచ్చలి కలిపి చేస్తున్నాను. మీ దగ్గర ఏ బచ్చలు ఉన్నా కూడా వేయొచ్చు, బాగానే ఉంటుంది. కానీ తెల్ల బచ్చలు ఎక్కువ వాడతారండి దీనిలోకి. మీకు వీలు తెల్ల బచ్చలను వాడండి. నేను కొంచెం రెడ్ బచ్చలు కలిపాను కదా. అది ఇందులో ఇంకేముందండి, మనం కొంచెం సాల్ట్ పసుపు నాకు ఉల్లిపాయలు వేశారు కదా, చూసుకొని వేయండి, మర్చిపోతారు మళ్ళీను. అది చూసుకొని వేసుకోవాలి మనం, ఎంత వేసాము ఇంకెంత వేయాలి అనేది. ఒకసారి ఇలా పసుపు అన్నీ వేసేసి మూత పెట్టేస్తే మగ్గిపోతుంది అనమాట చక్కగా. ఆకుకూర త్వరగానే మగ్గిపోద్ది కదండి. కొంచెం ఎక్కువ రోజులు మనం మొక్క వదిలేస్తే ముదిరిపోతుంది తప్ప లేతాకైతే త్వరగా మగ్గిపోతుంది. మగ్గిపోయినా కూడా పర్లేదు, ఇంకా బోల్డ్ ప్రాసెస్ ఉంది కొండి. ఇంత ఇలా మగ్గే వరకు, పూర్తిగా మగ్గే వరకు ఆకుకూరను మగ్గించినాక ఈ ఉడికించిన దుంపల కాబట్టి కొంచెం మనం వేసేయవచ్చు. ఇవి తర్వాత వేయచ్చు, ముందుగా వేయాలని బాధ ఉండదు. చక్కగా ఉడికించాం కాబట్టి. ఉడికించి ముక్కలు కట్ చేసుకున్న కందదుంప వేసాను. చక్కగా కారం మనకి మీకు తగినంత, పచ్చిమిర్చి కూడా మనం వేసాం కాబట్టి అది చూసుకొని మీ ఇంట్లో ఎంత తింటారో మీకు ఎంత తినగలరో అంతే వేసుకొని ఇన్ని గ్రాములనైతే నేను ఇవన్నీ ఏమీ లెక్క చెప్పను, ఒక్కొక్కరి ఇంట్లో ఒకలా ఉంటుంది కాబట్టి నేను ఈ లెక్కలు చెప్పనండి. ఎవరికి ఎంత మీకు అలవాటు ఉంటే అంత వేసుకోవచ్చు అనమాట. చక్కగా నేను ఒక స్పూన్ కారం వేసాను. ఆ కారం పట్టేంత వరకు ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గబెట్టేద్దాం. మగ్గబెట్టిన తర్వాత ఇదిగోండి ఇక్కడ మగ్గిపోయింది. ఇప్పుడు మగ్గిపోతుంది, ఇప్పుడే నోరు ఊరేస్తుంది కదా, కానీ ఇంకా ప్రాసెస్ ఉందండి. చింతపండు రసం పోయాలి కందకి, ఎప్పుడు కూడా చింతపండు రసం వేయాలి. కందకి నల్లేరికి కంపల్సరీగా చింతపండు రసం వేస్తేనే దానిలోని దురద గుణాలు పోయి అది ఇంకా మంచి టేస్టీగా కూడా చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరీగా పులుసు పోయాల్సిందే, ఇది మాత్రం స్కిప్ చేయడానికి లేదు. మీరు దీన్ని ఇలాగ పులుసు మీకు ఎంత పులుపు ఎంత తినగలరో అది కూడా మీరు చూసుకొని వేసుకోండి, ఎంత చింతపండు అయితే బాగుంటుంది అనేది. మనం రోజు వండుతాం కాబట్టి అన్నీ ప్రతిదీ కొలతలు చెప్పక్కర్లేదు. కాబట్టి మీరు చక్కగా పులుసు పోసి వాటర్ వేసి రెండు కలిపి ఉడికిస్తే ఇంకా భలే ఉంటుందండి ఆ స్మెల్. ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, ఆల్ స్పైసెస్ ఆకులు వేసాము. అవి లేకపోతే మీరు అవే వేయాలని కంపల్సరీ ఏం కాదు, లేకపోతే పర్వాలేదు, బాధపడిపోకండి. కొంచెం కరివేపాకు ఏదో వేసేసుకుంటాం కానీ అది ఆప్షనల్.
నాకైతే ఇది కలుపుతుంటే స్మెల్ ఎలా వస్తుందంటే ఒక మంచి ఎన్వి రెసిపీ చేస్తున్న స్మెల్ వస్తుంది. ఇంకోండి ఇంకంతా అలా ఉడికించే వరకు హ్యాపీగా దగ్గర పడే వరకు అలా ఉడికించుకుంటే ఎంత బాగుంది, నోరు ఊరేస్తుంది కదండి. పక్కన వేడివేడిగా అన్నం రెడీ అయింది, మనకి ఇప్పుడు కంద బచ్చలి రెసిపీ రెడీ అయింది. ఇంకేముంది, చక్కగా భోజనం చేసేద్దాం. టైం కూడా అయిపోయింది, చక్కగా 1 o'clock అయింది, చక్కగా టైం కూడా అయిపోయింది, భోజనం చేసేద్దాం. ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలాగ అప్పటికప్పుడు చేసుకొని ఇలా తింటుంటే. అలాగే మీకు ఇంకొక విషయం మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఇది చూసారు కదా పుచ్చగింజలు అండి, ఇవి పుచ్చగింజలు నేను మన డ్రై ఫ్రూట్ షాప్లో ఉంటాయి కదా, అది తెచ్చి ఇలా లైట్గా వేయించుకుంటాను. ఐరన్ కళాయిలో వేస్తే చాలా మంచి టేస్టీగా బాగుంటాయి. ఇలా లైట్గా ఇలా ఒక్కసారి వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ వేగక్కర్లేదండి, వేడి తగిలేసరికి ఇవి మంచిగా అయిపోతాయి. అలాగే ఇవి ఎందుకు వేపుతున్నానో చెప్తాను. ఈ పుచ్చగింజలు వాటర్ మిలాన్ సీడ్స్, ఆ పక్కన గుమ్మడి కూడా వేయించానండి, అవి గుమ్మడి గింజలు ఇది కూడాను. అలాగే ఇంక నేను ఇంకా ఇవి cauliflower seeds, sunflower seeds అండి ఇవి. సన్ఫ్లవర్ సీడ్స్ ఇది కూడా లైట్గా ఒకసారి వేయించి మూడు కలిపి నేను చక్కగా ఇవి ఎప్పుడైనా పప్పుల కింద మనం స్నాక్ కింద తినొచ్చండి. మిక్చర్లు మనం బయట మిక్చర్ కొనుక్కున్న వాటిలో వేసుకోవచ్చు, స్నాక్ కింద తినొచ్చు. మంచి హెల్దీ ఫుడ్ అండి, పిల్లలకు కూడా ఇవ్వచ్చు. ఇది పౌడర్ చేసి లడ్డూలు కూడా చుట్టొచ్చు, రకరకాలు చేసుకోవచ్చు. నాకు ఎప్పుడైనా ఆకలి అనిపించినప్పుడు ఒక గుప్పడి గింజలు నోట్లో వేసుకోవడానికి ఈ విధంగా చేసుకున్నాను. ఇలాగ మీరు కూడా ప్రయత్నం చేయండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కర్రీ అంత ఈజీగా మనం మిద్ది మీద తెంపుకొచ్చుకొని వండుకున్నాము. అలాగే మన వంటకాల్లో, మన కూరల్లో, మన కూరగాయల్లో అన్నిట్లో కూడా ఆరోగ్య రహస్యాలు దాగున్నాయండి. అవన్నీ మనం చక్కగా మంచిగా ఆర్గానిక్గా పండించుకొని తింటే అదే మెడిసిన్ మనకి, ఇంక వేరే మెడిసిన్ వాడక్కర్లేదండి. కాకపోతే కెమికల్స్తో పండించడం వలన మనకు అందులో ఉన్న పోషకాలు ఆరోగ్యానికి సంబంధించినవన్నీ పోయి అది సైజు మాత్రం పెరిగిపోతున్నాయి అంతే అనమాట. వీలైనంత వరకు అందరూ గార్డెనింగ్ చేద్దాం, ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తూ కుటుంబానికి ఒక ఆర్గానిక్ ఫుడ్ని అందిద్దాం. ఇది కూడా ఒక జాబ్గా, హౌస్ వైఫ్లు అందరూ దీన్ని ఒక జాబ్గానే భావించండి. జాబ్ చేయలేకపోతున్నామని బాధ కూడా పడకండి. ఇది ఒక మంచి జాబ్, కుటుంబాన్ని ఆరోగ్యంగా తీర్చిదిద్దుకోవడం అది చాలా చిన్న విషయం కాదండి, చాలా మంచి అద్భుతమైన కార్యక్రమం. దానిలో చాలామంది ఈరోజు లక్షల్లో మిద్దె తోటలు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను నా నమస్కారాలు, ధన్యవాదాలు, ఆశీర్వాదాలు అందిస్తూ ఉంటాను. అయితే ఈరోజు మీరు ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడాను ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీ లైక్స్, మీరు ఇచ్చే కామెంట్సే నాకు కొంచెం ఏం చెప్పాలి, బలం అనమాట. బలము, ఇంకా చెయ్యాలని ఆలోచనలు, ఇంకా ముందుకెళ్ళడానికి ఒక దారి కూడా మీరు ఇచ్చే కామెంట్స్, మీరు ఇచ్చే లైక్స్ వలన నాకు అది సాధ్యపడుతుంది. కాబట్టి నేను ఇంకా మరిన్ని వీడియోలు చేయాలి, నేను ఇంకా ముందుకి ఇంక ఇలాంటివన్నీ బయటికి తీసుకురావాలి అనేది నా చిన్న ప్రయత్నం. దానికి మీరు అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేయండి. ఇది ఇటు మరి కొంతమందికి షేర్ చేయండి, ఈ విషయం అందరికీ తెలియాల్సింది కాబట్టి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. పాత వాళ్ళైతే అక్కర్లేదు, కొత్త వాళ్ళు మళ్ళీ కొత్తగా చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి.